ఇవాళ revanth reddy పరిపాలన ఘోరమైన పరిపాలన తయారైంది. కేటీఆర్ గారు యాక్టివ్గా పనిచేస్తాడు, హరీష్ రావు గారు యాక్టివ్గా పనిచేస్తాడు. ఏం మనస్పర్ధలు లేకుండా యాక్టివ్గా రోల్ అవుతుంది. తప్పుడు ప్రచారాలు చేస్తే కొంతమంది చేయొచ్చు. నేను మనం హైదరాబాద్లో కూడా మన కార్యకర్తకు ఏమైనా ఇబ్బంది అయితే మీరు అందరూ కూడా కదిలి రావాలి. మొన్న కూడా మన ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి అన్యాయంగా కేసు పెడితే వర్ధన్నపేట వాళ్ళు కదిలి వచ్చారు. మన కేటీఆర్ మీటింగ్ కూడా కదిలి వచ్చారు. కేసీఆర్ గారు కూడా ఆ మీటింగ్ కూడా మీరు అందరూ కూడా కదిలి వచ్చారు. ఏ ప్రోగ్రామ్ అయినా కూడా యాక్టివ్గా పనిచేయాలి. చేద్దామా లేదా? చేద్దామా లేదా? ఎంపీటీసీ పరిధిలో కూడా సోషల్ మీడియా రిక్వెస్ట్ చేస్తున్నా. మండలంలో సోషల్ మీడియాని యాక్టివ్ చేయాలి. యాక్టివ్గా పనిచేసే వాళ్ళను కూడా నేను గుర్తిస్తా. వాళ్ళు కూడా కంపెనీ వాళ్ళు నాకు ముందుకొచ్చారు, మేము అడాప్ట్ చేసుకుంటాం సోషల్ మీడియా వాళ్ళని నేను అంటున్నారు. ఈ లోకల్ బాడీ ఎన్నికలు అయిపోయిన తర్వాత ఎవరెవరు యాక్టివ్గా పనిచేస్తారో వాళ్ళను కూడా ఇన్వాల్వ్ చేసి కార్యక్రమం నడిపిద్దామనేది కూడా నాకు ఆలోచన ఉన్నదని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. అదే తీరుగా నేను మండలం వైజ్గా మీటింగ్ పెడుతున్నాను. ఫస్ట్ వర్ధన్నపేట, వర్ధన్నపేట తర్వాత పర్వతగిరి, తర్వాత ఐలోని. నేను నాయకులందరూ రిక్వెస్ట్ చేస్తున్నా, ఎంపీటీసీ పరిధిలో ఎవరెవరు వచ్చింది లిస్టు, ఆ ఎంపీటీసీ పరిధిలో మండలం నుంచి ఒకరు ఇన్ఛార్జ్ చేయాలి, బయట నుంచి ఒకరు ఇన్ఛార్జ్, వేరే మండలం నుంచి ఒకరు ఇన్ఛార్జ్. వర్ధన్నపేటకు మున్సిపాలిటీ నుంచే వేసుకోండి. మీకు ఆడ ఇంపార్టెంట్ నాయకులు కూడా మున్సిపాలిటీలో వర్ధన్నపేటలో ఉన్నారు, వాళ్ళని ఎంపీటీసీ పరిధిలో వేసుకోండి. అదే తిరిగి హసన్పర్తికి హసన్పర్తి మండలంలోనే కొన్ని కార్పొరేటర్లని వాళ్ళని వేసుకుంటే బాగుంటుంది. తతిమ డివిజన్ వాళ్ళు పర్వతగిరికి ఐలోనికి వేసుకుందాం. వెంకటాపురం కన్నపల్లి కూడా మనమే కలుపుకోవాలి. నేను రిక్వెస్ట్ చేస్తున్నాం, దాంట్లోనే సీనియర్ నాయకులు కొంత అనుభవం ఉన్నోళ్ళు మండలాన్ని కోఆర్డినేషన్ చేయండి. ఆడ మండల పార్టీ అధ్యక్షుడు, ఎంపీపీ, జడ్పీటీసీలు ఉంటారు. వాళ్ళతోటి ముఖ్య నాయకులతో కోఆర్డినేషన్ చేసుకొని ఎంపీటీసీ పరిధిలో రే రేపో ఎల్లుండో మీరు పోవాలి. ఎంపీటీసీ వైజ్గా మీటింగ్లు పెట్టాలి. పెట్టి ఎవరెవరు మనకి ఇంపార్టెంట్ కులాల వైజ్గా మీరు తయారు చేయాలి. మహిళల్లో ఎవరు యాక్టివ్ ఉన్నారు, యూత్లో ఎవరు యాక్టివ్ ఉన్నారు, సోషల్ మీడియాలో ఎవరు యాక్టివ్ ఉన్నారు, అంతా మొత్తం ప్రిపేర్ చేసి నాకు ఇవ్వాలి రిపోర్ట్. అది ఒక అవగాహన తీసుకొచ్చుకొని రావాలి ఇన్ఛార్జ్. వాళ్ళతో నేను డిస్కషన్ చేస్తాను. వాళ్ళతో డిస్కషన్ చేసినాక నేను ఎంపీటీసీ వైజ్గా ఊరూరుకు రావటం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఎన్నికల ముందే ఈ కార్యక్రమం జరగాలి. ఎన్నికలు డిక్లరేషన్ కాకముందే ఈ కార్యక్రమం జరిగితే మన కార్యకర్తల యాక్టివ్ పెరుగుతుంది. ఎన్నికలు డిక్లేర్ అయినాక రిజర్వేషన్లు ఫైనల్ అయిపోయిన తర్వాత అప్పుడు మనం ఎవరెవరు పోటీ చేస్తారో క్యాండిడేట్లను తీసుకొని సర్వే చేసి మీ సర్వే ఈ సర్వే తీసి టిక్కెట్లు ఫైనల్ చేద్దాం. ఓకేనా ఇది?